నమస్తే, నా పేరు Krishnamraju V V R, president A P editors association. Nara Chandrababu Naidu garu visionary, king maker, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పేరున్న నాయకుడు. ఆయన మరోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి ఘన విజయం సాధించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తన తనను కలుసుకున్న తన సహచరులతో మాట్లాడుతూ ఒక ఆదర్శవంతమైన మాటలు మాట్లాడారు ఆయన. అదేమిటంటే, మనం పాలకులు కాదు సేవకులం, అధికారం అని నేను దీన్ని అనుకోవటం లేదు, ఒక బాధ్యతగానే భావిస్తున్నాను అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత ఏమంటారంటే ఆయన, ఇకపై మీరు మారిన చంద్రబాబును చూస్తారు, అధికారుల పెత్తనం ఉండబోదు, నేను మారనన్న అభిప్రాయం చాలామందిలో ఉంది, ఇకపై అలా జరగదు, మీరే ప్రత్యక్షంగా చూస్తారు, ఇకపై రాష్ట్రంలో రాజకీయ పరిపాలన ఉంటుంది, రాష్ట్రంలో రాజకీయ పరిపాలన ఉంటుంది. అంటే రాజకీయ పరిపాలన అంటే మరి నాకు పెద్దగా అవగాహన లేదు, దాని అర్థం ఏమిటో తెలియదు నాకు అది. అయితే ఆయన చెప్పిన దాని విషయానికి వచ్చేప్పుడు, అంటే ఎందుకంటున్నానంటే ఆ మాట, ప్రజా పరిపాలన అనేది చాలా తరచుగా వింటాం. అయితే పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది అంటే మరి ఈ రా ఈ పరిపాలనలో ఈ రాజకీయ రాజకీయాలు మిళితమై ఉంటాయా మరి ఏమో తెలియదు అది మీకు. ఎందుకంటే మీకు ఎక్కడో గతంలో మీకు సోవియట్ యూనియన్లో ఈ పరిపాలనలో పార్టీ విభాగాలను కూడా వాళ్ళు ఇన్వాల్వ్ చేసేవారు. కామ్సోమోల్ అనే పేరుతో ఈ కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుల్ని, ఈ కామ్సోమోల్ సభ్యుల్ని పరిపాలనలోని అన్ని విభాగాల్లో కూడా వారు ఇన్వాల్వ్ చేసేవారు. రెండో ప్రపంచ యుద్ధంలో కూడా సైన్యంతో పాటు ఈ కామ్సోమోల్ సభ్యులు కూడా ఈ యుద్ధరంగానికి వెళ్ళేవారు. అది రాజకీయంగా తీసుకున్న ఒక నిర్ణయం ఆ రోజుల్లో. మరి అటువంటి నిర్ణయం ఏమైనా ఉంటుందో, అంటే ఈ రాజకీయ పరిపాలన అనేది అటువంటిదేమో తెలియదు. అయితే ఈ సందర్భంగా ఏమంటారంటే ఆయన, అధికారులపై పెత్తనం ఉండబోదని కూడా ఆయన చెప్పారు. అయితే ఇప్పటి వరకు కూడా యాజ్ ఆన్ టుడే జూన్ పదకొండవ తేదీ కన్నాటికి, అంటే రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కాబట్టి ఈ రోజు వరకు కూడా ఎన్నికల తర్వాత, ఎన్నికలు పోలింగ్ ముగిసిన తర్వాత ఇప్పటి వరకు ఉంది. నిజంగా చెప్పాలంటే ఈ అధికార యంత్రాంగమే పరిపాలనా వ్యవహారాలు చూసుకుంటుంది. ఆపద్ధర్మ ప్రధాన ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎటువంటి నిర్ణయం తీసుకోలేడు. చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు కాబట్టి అధికారులే ఉన్నారు ఇప్పుడు మొత్తం అన్ని విషయాల్లో కూడా. అయితే ఈ అధికార యంత్రాంగం ఎవరి కనుసన్నల్లో నడుస్తోంది?
ఈ అధికారులు ఇప్పుడు ఎవరికి అడుగులు అడుగులకు మడుగులొత్తే విధంగా వ్యవహరిస్తున్నారు? ఒక్కసారి మనం గమనిస్తే నిజానికి ఐఏఎస్లకి ఐపీఎస్లకి కూడా చాలా ఇది బాగా చదువుకొని వస్తారు వాళ్ళు, చాలా ప్రీమియం ఇన్స్టిట్యూట్ నుంచి వాళ్ళు పాస్ అవుట్ అవుతారు వాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే ఈ పరిపాలనా విభాగాల్లో వాళ్ళు చాలా కీలకమైన వ్యక్తులు వాళ్ళు. అయితే ఆంధ్ర ఈ ఐఏఎస్ ఐపీఎస్లకు వచ్చేటప్పుడు చాలామంది ఏమవుతున్నారంటే రాజకీయాలకు వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారు. మీకు గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు. అప్పటికి ఇంకా ఈ శాసనసభ శాసనసభ పక్ష నాయకుడిని కూడా ఎన్నుకోలేదు వైసీపీ. కానీ గౌతమ్ సవాంగ్ అంటే తర్వాత తర్వాత డీజీపీగా చేశారు ఆయన. గౌతమ్ సవాంగ్తో సహా అనేక మంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు క్యూ కట్టి జగన్మోహన్ రెడ్డికి బుకేలు ఇచ్చి ఆయన కన్నుల్లో కనుసన్నల్లో ఉండ ఉండటానికి ప్రయత్నించారు. అది తప్పు. అది మీరు ప్రోటోకాల్కు మీరు మీరు పర్సనల్గా వెళ్ళి వెళ్ళి కలిస్తే వారికి ఇబ్బంది ఉండదు. మీరు ఒక ఐఏఎస్గా ఒక ఐపీఎస్గా మీరు యూనిఫామ్ వేసుకొని మీరు వెళ్ళి అసలు ఇంకా ప్రమాణ స్వీకారం చేయని వ్యక్తిని కలుసుకొని అభినందిస్తున్నారు అంటే మీలో ఏదో ఇంటెన్షన్స్ ఉన్నాయని చెప్పే భావన కలిగించే విధంగా వారు ఆ రోజు వ్యవహరించారు. సేమ్ అదే సంఘటనలు ఇప్పుడు కూడా రిపీట్ అవుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముఖ్యమంత్రి కాలేదు, ఆయన ఇంకా తెలుగుదేశం పార్టీ శాసనసభ పార్టీ నాయకుడిగా ఆయన ఇంకా ఎన్నిక కాలేదు. కానీ ఆయనే ముఖ్యమంత్రి అయినట్టుగానే ఈ అధికార యంత్రాంగం వ్యవహరిస్తోంది. దీనికి తగ్గట్టుగానే చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి ప్రత్యేకమైన ఆదేశాలు ఇస్తున్నట్లుగా కూడా కనిపిస్తోంది. ఎలాగంటే చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ముఖ్య కార్యదర్శిగా ఉన్న జవహర్ రెడ్డి గారు ఆయన ఆయనను ఆయన సెలవు మీద వెళ్ళిపోవాల్సి వచ్చింది. వెళ్ళిపోవాల్సి వచ్చిందా, వెళ్ళిపోమన్నారా అంటే ఖచ్చితంగా వెళ్ళిపోమని చెప్పారు ఆయన్ని. దాంతో ఆయన ఆరోగ్య కారణాలు చూపిస్తూ సెలవు మీద వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆయన స్థానంలో నీరబ్ కుమార్ ప్రసాద్ అనే ఆయనను చీఫ్ సెక్రటరీగా నియమించారు. ఎవరు నియమించారు ఈ చీఫ్ సెక్రటరీగా? నిజానికి అంటే చీఫ్ సెక్రటరీని సాధారణంగా ముఖ్యమంత్రి నియమిస్తారు. సీనియారిటీని చూసుకొని దాంట్లో తనకు తనకు నమ్మకంగా లేకపోతే సమర్థుడిగా ఉంటాడనే భావన కలిగితే ఆయనను ముఖ్యమంత్రి నియమిస్తాడు ఆయన. కానీ ఇక్కడ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి లేరు, మంత్రి మండలి లేదు. మరి ఎవరు నియమించారు ఆయన్ని? ఆయన నియమిస్తూ ఆయన కింద పనిచేసే ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ రాజకీయ వ్యవహారాలు ఎస్ సురేష్ కుమార్ గారు ఆయన నియమించారు. ఆయన ఎట్లా నియమిస్తారు? దానికి సంబంధించి జీవో ఎలా జారీ చేస్తారు? అసలు ఈయనను నీరబ్ కుమార్ ప్రసాద్ గారిని ఈ చీఫ్ సెక్రటరీగా నియమించాలని ఎవరు రికమెండ్ చేశారు? ఏదైనా ప్యానల్ రికమెండ్ చేసిందా? లేకపోతే మూడు నాలుగు పేర్లు వస్తే అవన్నీ పరిశీలించి ఆయన నియమించారా? అంటే ఇవన్నీ చూస్తా ఉంటే ఆపద్ధర్మ ముఖ్యమంత్రితో సంబంధం లేదు, గవర్నర్తో సంబంధం లేదు. మరి ఎందుకు నియమించారంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మౌఖిక ఆదేశాల మేరకు ఈ అధికార యంత్రాంగం పనిచేస్తుంది. ఇది కూడా నిజానికి నిబంధనలకు విరుద్ధమే. ఇంకా కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మీరు వారి మాట వినటంలో తప్పు లేదు, అది వినాలి కూడా. కానీ అసలు ఇంకా ప్రమాణ స్వీకారమే చేయని వ్యక్తుల నుంచి ఆదేశాలు స్వీకరించి ముఖ్యమైన పోస్టుల్లో ఇలా వ్యక్తుల్ని నియమించడం అనేది, అది కింద స్థాయి వ్యక్తి పై ఒక పై అధికారి నియమించడం అనేది భావ్యంగా కనిపించడం లేదు, అనిపించడం లేదు. మీకు ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ డీజీపీగా ప్రసాద్ రావు గారు ఉండేవారు. ఆయన ఆయనకప్పటికి ఇంకా రెండేళ్ళ సర్వీస్ ఉంది. ఆయన అయితే ఆయన వచ్చి ఆంధ్రప్రదేశ్లో ప్రమాణ బాధ్యతలు స్వీకరిస్తే ముఖ్యమంత్రి కాబోతున్న చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని పిలిచి, మీరు డీజీపీగా ఉండటం ఇక్కడ కుదరదు, ఇక్కడ మీరు వేరే మీకు వేరే పోస్ట్ ఇస్తాను అని చెప్పి ఆయన ప్లేస్లో జేవి రాముడు అనే ఆయన్ని తెచ్చుకుని నియమించారు. అప్పటికి ముఖ్యమంత్రి కాలేదు, మనం గమనించాలి అది. అంటే అధికార యంత్రాంగాన్ని అధికారంలోకి రాకముందే నియంత్రించే విధానం అనేది ఖచ్చితంగా అప్రజాస్వామికమే అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు నేను మారాను అని చెప్పి అంటున్నారు, కానీ ఆయన గతంలో చేసిన పనులే ఇప్పుడు కూడా చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. రెండోది, ఆంధ్రప్రదేశ్లో అరాచక పరిస్థితులు. ఒక అంచనా ప్రకారం గత రెండు వేల పంతొమ్మిది తర్వాత జరిగిన మొత్తం ఎన్నికల హింసకు సంబంధించిన సంఘటనలు అరవై ఐదు ఉంటే ఇప్పుడు ఈ టెన్ ఈ వన్ వీక్లోనే దాదాపు నాలుగు వందల ఇరవై సంఘటనలు నమోదయ్యాయి రాష్ట్ర వ్యాప్తంగా. దీనిని కంట్రోల్ చేయవలసిన బాధ్యత ఖచ్చితంగా పోలీసు శాఖదే. ఈ పోలీస్ శాఖకు బాసుగా ఉన్న వ్యక్తిని స్వయానా ఎన్నికల సంఘమే నియమించింది. ఆయనకు ఒక మూడు పేర్లు ఇస్తే రాజేంద్రనాథ్ రెడ్డి గారిని సెలవు మీద వెళ్ళమని చెప్పి, బదిలీ చేయమని చెప్పి ఆయన స్థానంలో అడిగితే ఆనాడు చీఫ్ సెక్రటరీగా ఉన్న జవహర్ రెడ్డి గారు మూడు పేర్లు ఇస్తే ఆ మూడు పేర్లలో ఒకటి ఈయనది, అప్పుడు ప్రస్తుతం ఉన్న డీజీపీ గారికి పేరిస్తే హరీష్ కుమార్ గుప్తా గారు, ఆయన అప్పటి నుంచి కూడా ఛార్జెస్ స్వీకరించారు. అయితే ఆయన వచ్చిన తర్వాత దురదృష్టవశాత్తు పోలింగు ముగిసిన వెంటనే హింసా కార్యక్రమాలు జరిగాయి. ఆ తర్వాత ఫలితాలు వెలువడిన తర్వాత కూడా హింసా కార్యక్రమాలు దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఈ పోలీస్ యంత్రాంగం సమర్థవంతంగా వాటిని నియంత్రించడంలో దృష్టి పెట్టకుండా చిన్న చిన్న విషయాల మీద దృష్టి పెడుతూ వాళ్ళు ఏదో కొంత ఈ ప్రభుత్వానికి, రాబోయే ప్రభుత్వానికి ఏదో మేలు చేస్తున్నట్టుగా భావిస్తున్నారు. ఒక విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కారుమూరి వెంకటరెడ్డి గారు అని చెప్పి వైసీపీ అధికార ప్రతినిధి, ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదో మాట్లాడారని చెప్పి ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎక్కడో ఆయన హైదరాబాద్లో ఉంటే ఆయన ఇంటికి వెళ్ళి మరీ నోటీసులు ఇచ్చారు. ఓకే, కానీ ఆంధ్రప్రదేశ్లో మరి ఇక్కడ ఒకవైపు ఇక్కడ మీకు నిత్యం తగలబడి తగలబడిపోతుంది, విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, గాయపరుస్తున్నారు, విధ్వంసాలు చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి ఈ నిజమైన కల్ప్రిట్స్ని మరి ఎందుకు గుర్తించలేకపోతున్నారు? ఎందుకు అదుపులో తీసుకెళ్ళిపోతున్నారు? ఎవరిని చేస్తున్నారు? ఏదో కొంతమంది తూతు మంత్రంగా చేస్తున్నారేమో అని చెప్పి భావన కలుగుతుంది. నిజమైన ఈ నేరస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఇంకా తప్పించుకు తిరుగుతున్నారు అని వైసీపీ వారి అభియోగం. దాన్ని కూడా మరి వీళ్ళు వినాలి కదా కనీసం. చంద్రబాబు నాయుడు గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి వారు ఒక సంయుక్తంగా ఒక అపీల్ చేయాలి కదా రాష్ట్రానికి. ఎన్నికల సందర్భంగా జరిగిందే జరిగిపోయింది, ఇక్కడి నుంచి ఎక్కడా కూడా ఎటువంటి దాడులు, పరస్పర దాడులు కూడా జరుపుకోవద్దు అని చెప్పి వాళ్ళు కూడా అప్పీల్ చేస్తే బాగుంటుంది. కానీ వారికి కూడా అటువంటి అప్పీల్ చేయడానికి సమయం ఇంకా చిక్కినట్టుగా లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ వన్ వీక్గా ఆంధ్రప్రదేశ్లో అధికారుల పాలనలో అనేక అనేక సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అలాగే కాబోయే ముఖ్యమంత్రి గారు కూడా ఈ అధికారుల గురించి సంబంధించి మాకు వారు కావాలి, వీరు కావాలని చెప్పి కోరుకుంటూ తమకు ఇష్టమైన వారిని నియమించుకుంటున్న నేపథ్యంలో నేను మారాను అని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు నిజంగా మారితే ఆంధ్రప్రదేశ్కి ఎంతో మేలు జరుగుతుంది. అలా కాకుండా నేను మారాను అని చెప్పి చెబుతూ పాత విధానాలనే అనుసరిస్తే ఆంధ్రప్రదేశ్కి పెద్దగా మేలు చేకూరదు. నమస్కారం.